శక్తిమంతమైన పాస్పోర్టుల జాబితాలో భారత్ ఒక్కసారి ఎనిమిది స్థానాలు ఎగబాకింది. ఎనభై ఐదవ స్థానం నుంచి డెబ్బై ఏడుకు చేరింది. ఈ మేరకు పవర్ఫుల్ పాస్పోర్టుల జాబితాను హెన్లీ పాస్పోర్టు సూచి ప్రకటించింది. అగ్రస్థానాన్ని గతేడాది ఆరు దేశాలు పంచుకోగా ఈసారి సింగపూర్ మాత్రమే అత్యంత శక్తివంతమైన పాస్పోర్టు కలిగిన దేశంగా నిలిచింది.
శక్తిమంతమైన పాస్పోర్ట్ల జాబితాలో భారత్ ర్యాంకు మరింత మెరుగుపడింది. గతేడాది ఎనభైదవ స్థానంలో ఉండగా ఈసారి డెబ్బై ఏడవ స్థానానికి చేరింది. భారత్ పాస్పోర్ట్తో యాభై తొమ్మిది దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. మలేషియా, ఇండోనేషియా, మాల్దీవులు, థాయిలాండ్ తదితర దేశాలు వీసా రహిత ప్రయాణాలను అనుమతిస్తున్నాయి. శ్రీలంక, మకావు, మయన్మార్ తదితర దేశాలు మాత్రం అక్కడికి వెళ్లిన తర్వాత వీసాలు మంజూరు చేస్తున్నాయి. ఒక దేశస్థుడు వీసా లేకుండా విదేశాల్లో పర్యటించగలిగే దేశాల సంఖ్య ఆధారంగా పాస్పోర్టు శక్తిని లెక్కిస్తారు. గతేడాది France, Germany, Italy, Japan, Singapore, స్పెయిన్లు శక్తిమంతమైన పాస్పోర్ట్ల జాబితాలో సంయుక్తంగా అగ్రస్థానంలో నిలవగా ఈసారి సింగపూర్ మాత్రమే తొలి స్థానంలో నిలిచింది. ఈ మేరకు హెన్లీ పాస్పోర్టు సూచీ పేర్కొంది. సింగపూర్ పాస్పోర్ట్తో నూట తొంభై మూడు దేశాలకు వీసా లేకుండా సందర్శించే అవకాశం ఉంది. రెండో స్థానం దక్కించుకున్న జపాన్, దక్షిణ కొరియా పాస్పోర్ట్తో నూట తొంభై దేశాలను చుట్టి రావచ్చు. Denmark, Finland, France, Germany, Ireland, Italy, స్పెయిన్లు మూడో స్థానంలో నిలవగా వీసా లేకుండా నూట ఎనభై తొమ్మిది దేశాల్లో పర్యటించవచ్చు. ఈ జాబితాలో ఆఫ్ఘనిస్తాన్ చివరి స్థానంలో ఉంది. ఆ పాస్పోర్ట్తో కేవలం ఇరవై ఐదు దేశాలకు మాత్రమే వీసా లేకుండా వెళ్లే అవకాశం ఉంది. ఇక బ్రిటన్, అమెరికాలు చెరో స్థానం దిగజారి ఆరు, పది ర్యాంకుల్లో నిలిచాయి. బ్రిటన్ పాస్పోర్ట్తో నూట ఎనభై ఆరు, అమెరికా పాస్పోర్ట్తో నూట ఎనభై రెండు దేశాల్లో వీసా లేకుండా పర్యటించవచ్చు.